సంవత్సరంన్నర కాలే. ఒకసారి నువ్వు యాభై హామీలు ఇస్తే యాభై ఒక్కనాడు చేయలేడు కదా.
ఓకే.
నువ్వు చేసిపోయిన అప్పు ఎంత అది చెప్పట్లేడు కదా.
ఓకే.
నువ్వు చేసిన అప్పుకు వడ్డీలు కట్టలేక వస్తుండు. ఇప్పుడు చైతన్యవంతులు మనం కూడా ఆలోచించాలి. అన్ని ఒక్కసారి చేయాలంటే మన వల్ల కూడా కాదు.
ఓకే.
ఇప్పుడు ఆయన చేసిన అప్పులకే కదా ఇంత ఇంత స్ట్రగుల్ కావాల్సి వస్తుంది. అదే బంగారం అప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు నీ చేతిలో బొచ్చెడు పైసలు ఉన్నాయి. నువ్వు దగ్గర దగ్గర దేశంలో ఎవరు పెట్టలేని స్కీములు పెట్టినావు, అన్ని అవినీతి పాలేనా. ఇప్పుడు అలా చేద్దామంటే మొత్తం అప్పుల కుప్పడైంది.
కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక అప్పులు కావడంతో ఇబ్బంది అయిపోయింది. సో మా పైన ముఖ్యమంత్రి గారు ఓకే ఓకే
వస్తుంది రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఇప్పుడు మనకు పేదలకు ఇచ్చే సన్న బియ్యం ప్రోగ్రామ్ కూడా మన జిల్లాలోనే సూర్యాపేట జిల్లాలో పెట్టడం హర్షణీయం. మళ్ళీ అదే సంబంధించిన శాఖకు సంబంధించిన రేషన్ కార్డులు కూడా ఇదే జిల్లాలో పెట్టడం కూడా చాలా గర్వంగా ఉందన్న.
సో మొత్తంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి. సో దానికోసమే రైతు భరోసా వేసిండు కూడా కొంతమంది ఇందాక నేను వస్తుంటే దారిలో కొంతమంది రైతులు అంటారు ఎన్నికల కోసమే పెట్టిండని.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మీద బురద పోయాలంటే ఎన్నైనా చేయొచ్చు అన్న. వాస్తవానికి చెప్పిండు, నాకు కూడా చేతిలో చిల్లి గవ్వలేదు ప్రభుత్వం ఖజానాల. ఓకే వేయలేడు, అది అగ్రి.